భారత్ pakistan మధ్య కాల్పుల విరమణ కుదిరిన నేపథ్యంలో ఇరు దేశాల మధ్య కాసేపట్లో కీలక చర్చలు జరగనున్నాయి. హాట్లైన్లో జరగనున్న ఈ చర్చల్లో రెండు దేశాల డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్లు పాల్గొననున్నారు. కాల్పుల విరమణ కొనసాగింపు, సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితుల వంటి కీలక అంశాలపై చర్చించనున్నారు. అయితే శనివారం మధ్యాహ్నమే ముందుగా భారత్ డీజీఎంఓతో పాక్ డీజీఎంఓ హాట్లైన్లో మాట్లాడారు. కాల్పుల విరమణ అంశాన్ని ప్రతిపాదిస్తూ తక్షణమే అమలు చేయాలని కోరారు. ఈ నేపథ్యంలోనే శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకటించారు. ఇది జరిగిన కొన్ని గంటల్లోపే డ్రోన్ దాడులు, కాల్పులకు తెగబడి పాక్ సైన్యం విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. గంగాపురం కలిపేశారు స్క్రిప్ట్. అయితే భారత్ pakistan మధ్య కాల్పుల విరమణ అంశంపై పూర్తిగా ఇవాళ హాట్ లైన్ లో ఇరు దేశాల డీజీఎంఓలు చర్చకు రానున్నారు. మరి ఈ అంశంపై మనతో చర్చించడానికి ఇవాళ మనతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి గంగాపురం వెంకటరెడ్డి. జూమ్ లో ఇప్పుడు చర్చించబోతున్నారు. నమస్తే సార్ వెంకటరెడ్డి గారు.
నమస్తే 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 మేడం, నమస్తే.
రైట్ సార్, ఇప్పుడు మరి కాసేపట్లో అయితే భారత్ pakistan ఇరు దేశాల డీజీఎంఓల చర్చ హాట్ లైన్ లో ఈ రోజు మనం చూడబోతున్నాం. ఇంకా కూడా మనకి ఈ అంశం పైన క్లారిటీ రావాల్సి ఉంది. ఏదైతే యుద్ధం ఇక్కడితో ముగిసిపోతోందా లేదా ఇంకా కొనసాగుతుందా, ఇలాంటి చాలా అంశాలపైన మనకి ఈ రోజు క్లారిటీ రాబోతుందని చెప్పొచ్చు. దీనిపై మీరేమంటారు వెంకటరెడ్డి గారు?
ఇప్పుడు ఒకటి మేడం, గత మూడు రోజులుగా మొన్న జరిగినటువంటి కాల్పుల విరమణకు సంబంధించినటువంటి తతంగం అంతా ముగిసిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు మనం ప్రకటన చేయడం జరిగింది భారత ప్రభుత్వం తరఫున. ఒకటి ఏమిటంటే కాల్పుల విరమణ అనేటువంటిది మేము పాటిస్తున్నాం అనేటువంటిది. సరే, మనకు అది అంతకుముందు జరిగినటువంటి వ్యవహారం తెలుసు. అమెరికా అధ్యక్షులు ట్రంప్ గారు తీసుకున్నటువంటి మీడియేట్ చేసినటువంటి ఒక వ్యవహారం జరిగింది. సరే, దాంట్లో కొంత ఆయన ముందే మనం ప్రకటించడానికి ముందే ఆయన ట్విట్టర్లో పెట్టడం అనేటువంటిది, ఎక్స్లో పెట్టడం అనేటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి వాస్తవమే, దీంట్లో ఏం సందేహం లేదు. ఎందుకంటే ముందు మనం చెప్పాలా, అక్కడ కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో జరిగినట్టున్నది. అక్కడ వాళ్ళకి రాత్రి మనకు పగలు ఇదంతా వ్యవహారం జరిగినటువంటి సందర్భంగా నిన్న గౌరవ ప్రధానమంత్రి గారు, డిఫెన్స్ మినిస్టర్ గారు, డీజీఎంలు అందరూ కూడా ఒక్కసారి రకరకాల మీటింగులు సందర్భాలలో పెట్టుకుని ఏం చేయాలనేటువంటి దాని కింద నిర్ణయం చేయడం జరిగింది. మీకు తెలుసు, నిన్న డీజీఎంలు ఆపరేషన్స్, మిలిటరీ ఆపరేషన్స్ సంబంధించినటువంటి ముగ్గురు అధికారులు కూడా ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడడం, చాలాసేపు మాట్లాడడం జరిగింది. సుమారు గంటన్నర రెండు గంటలు చాలా విషయాలు లెక్క చర్చకు వచ్చినటువంటి సందర్భం. ఇప్పుడు ఇవాళ పన్నెండు గంటలకి వర్చువల్గా pakistan డీజీఎం స్థాయిలో ఉండేటువంటి మిలిటరీ ఆపరేషన్ చేసేటువంటి అధికారులు, మన అధికారులు సమావేశం వర్చువల్గా జరుగుతుంది. ఆ దాంట్లో చర్చలు వస్తాయి. సాధారణంగా మేడం, ఇంత కీలకమైనటువంటి రెండు దేశాల మధ్య జరిగేటువంటి ఒక రకంగా ఉద్రిక్త వాతావరణం ఉన్నటువంటి, యుద్ధ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల జరిగేటువంటి చర్చలకు ఎజెండా ముందుగానే ఫిక్స్ చేస్తారు సాధారణంగా. అంటే ఏ విషయాలు మాట్లాడతారు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మన వాటర్కు సంబంధించినటువంటిది కానీ, సింధు నదికి సంబంధించిన వాటర్ కానీ, వీసాస్ కానీ, లేకపోతే వ్యాపార సంబంధమైన అంశాలు, వాటి మీద ఒక ఆరేడు అంశాల మీద రవాణాకు సంబంధించి కానీ, ఈ దేశంలోని వ్యక్తులు ఆ దేశానికి వెళ్ళడము, దౌత్య సంబంధమైనటువంటి వీటి మీద మనం విధించినటువంటి అనేక ఏవైతే ఉన్నాయో ఆంక్షలు, వాటి చర్చకు రాదు ఇప్పుడు. ఎందుకంటే ఓల్డ్ మిలిటరీకి సంబంధించిన యుద్ధము, మొన్న జరిగినటువంటి కాల్పుల విరమణ తర్వాత మళ్ళీ అన్యాయంగా అక్రమంగా కవింపు చర్యలకు pakistan మిలిటరీ పాల్గొన్నటువంటి సందర్భం మనకు తెలుసు కాబట్టి అటువంటివి. ప్లస్ రెండవది అక్కడ సైన్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మన సైన్యం కానీ వాళ్ళ సైన్యాన్ని కానీ కొంతమంది ఒకరిద్దరు మన వాళ్ళు అక్కడ వాళ్ళు పట్టుకున్నట్టుగా ఉంది, మన వాళ్ళు వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారా లేదా అనేటువంటిది ఒకటి. ఈ వీటికి ఆ ప్రాంతంలో ఏదైతే నివాస యోగ్య ప్రాంతాలలో ఎక్కడైతే కాశ్మీర్ బార్డర్లో ఉందో, ఎల్ఓ ఎల్ఓసి ఉందో అక్కడ మీరు చేసినటువంటి దురాఘాతాలు ఏంది అనేటువంటి మన మన మిలిటరీ అధికారులు ప్రశ్నించేటువంటిది. ఈ లెవెల్లోనే చర్చలు జరుగుతాయి తప్ప ఓవరాల్గా భారత్కు మనకు ఉండేటువంటి సంబంధాలకు సంబంధించిన చర్చ జరగదు. ఇది ఏ రకంగా ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు సక్సెస్ అయితే అనేది కూడా మనకు ఉండేటువంటి అనుమానాలు. ఎందుకంటే మన పాయింట్ ఆఫ్ వ్యూ మనం చెప్తాం. ఎందుకంటే వాళ్ళు చాలా అక్రమంగా మాట్లాడేటువంటి పద్ధతి కనపడుతుంది. ఎందుకంటే మనం ఓడిపోయినాము ఆ రోజు కాల్పుల విరమణ అయితే భారతదేశం ఓడిపోయింది, ఇక మనం గెలిచినము అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం అనేటువంటిది చాలా సంస్కారహీనంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు చర్చలు కూడా ఆశిద్దాం మనం, అవి సుఖాంతం కావాలని. ఇప్పుడు అయినటువంటి చర్చలు మళ్ళీ రేపు ఎల్లుండి ఏదో ఒక డేట్ వాళ్ళు మళ్ళీ ఫిక్స్ చేసుకుంటారు. ఆ తర్వాత రాజకీయంగా జరిగేటువంటి చర్చలు ఇవన్నీ సఫలీకృతమైతాయి. కానీ మన స్టాండ్ మనం చెప్పడం జరిగింది, ఏ మాత్రం కూడా ఒక్క బుల్లెట్ భారతదేశంలోకి రావస్తే మేము బాంబులు వేస్తాము అనేటువంటి పద్ధతి లోపల గౌరవ ప్రధానమంత్రి గారు చాలా చాలా పక్కడబందీగా, ధైర్యంగా, ఒక నిర్భరమైనటువంటి మనస్తత్వంతో భారత ప్రజానికానికి, అంతర్జాతీయ సమాజానికి, అనేక దేశాల్లో కూడా చెప్పడం జరిగింది. కాశ్మీర్కు సంబంధించినటువంటి విషయంలో ట్రంప్ గారు నేను పరిష్కరిస్తాను అని చెప్పినప్పుడు మనం నిన్న సరియైన సమాధానం చెప్పడం జరిగింది. ఏమిటది సమాధానము? మూడవ వ్యక్తి యొక్క అవసరం మాకు లేదు. అసలు కాశ్మీరు మా దృష్టిలో, భారతీయ జనతా పార్టీ దృష్టిలో not negotiable. Not negotiable అంటే దాన్ని చర్చించేట అవకాశం లేదు. భారతదేశంలో అదొక అంతర్భాగము. దానికి మూడు వందల డెబ్బై ఆర్టికల్ మనం రద్దు చేయడం జరిగింది. చాలా కాలంగా కొన్ని రకాల హక్కులు దానికి ఉన్నప్పటికీ కూడా వాటన్నిటి రద్దు చేసి భారత భాగస్వామ్యం, భారత ప్రజాస్వామ్యంలో, భూభాగంలో, పరిపాలనలో, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాలాగా అది కూడా ఒక భాగం అని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు నిన్న కొత్తగా మనం తీసుకున్నటువంటి ఒక అంశం ఏంటంటే, ఒకటి టెర్రరిజం ఎక్కడున్నా, ఏ మూలలున్నా ప్రపంచంలో, pakistan లో ముఖ్యంగా వాటిని అంతమందిస్తాం అనేటువంటిది ఒకటి. ఆ విషయంలో మేము కాంప్రమైజ్ కాము.
మీరు టెర్రరిజము అంటే యుద్ధానికి సిద్ధం కావాలా అనేటువంటి కొత్త మెసేజ్ ధైర్యంగా భారత ప్రధానమంత్రి చెప్పడం జరిగినటువంటి మాట మనం నిన్న మొన్న చూస్తున్నటువంటి ఒక సందర్భం. పోతే రెండవది ఏంటంటే ఈ చర్చలు అనేటువంటిది ఏ రకంగా జరుగుతాయి, ఏ రకంగా ముగిస్తారు అనేటువంటిది మనం చూస్తే కానీ తెలుస్తుంది వాళ్ళు ఉండేటువంటిది. ఎందుకంటే వాళ్ళు దుందుడుకు స్వభావం, pakistan సంబంధించినటువంటి మిలిటరీ అధికారుల యొక్క స్వభావం మనకు తెలిసిపోయింది. కాబట్టి అనేక అబద్ధాలు చెప్తున్నారు, అనేక రకాలుగా భారతదేశాన్ని మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్, నెగటివ్ ట్రోలింగ్ చేసేటువంటి సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి పని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ మనం ఓపికగానే ప్రస్తుతానికి ఉన్నప్పటికీ కూడా మన స్టాండ్ మనకు ఉంటుంది. ఆ స్టాండ్, ఆ నిర్ణయం మేరకే ఇవాళ చర్చలు జరుగుతాయి. ఆ చర్చల యొక్క ఫలితం ఏందనేటువంటిది అది సాయంత్రానికి కానీ మిలిటరీ అధికారులు ఒక ప్రజలకు, దేశ ప్రజలకు బ్రీఫింగ్ జరిగితే మనకు తెలిసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనం భావిస్తున్నాం. ఇక మూడవది ఏంటంటే ఇక్కడ pakistan సంబంధించినటువంటి అక్కడ ఉండేటువంటి వాళ్ళ అంతర్గత సమస్యలు, ఇప్పుడు అక్కడ బెలూచిస్తాన్లో యుద్ధం యుద్ధంలాగా నడుస్తున్నటువంటి పరిస్థితి, అంతర్గత సమస్యలు, అక్కడ ఆర్మీకి ప్రభుత్వానికి సరి అయినటువంటి సఖ్యత లేదు, సమన్వయం లేదు, ఎవరు ఎవరి కంట్రోల్లో ఉన్నారు. టెర్రరిస్టులేమో టెర్రరిస్టుల కంట్రోల్లోనేమో మిలిటరీ ఉంది, మిలిటరీ కంట్రోల్లోనేమో మిలిటరీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిపాలన అనేటువంటిది ఉండడం వల్లనే ఒక అస్థిర స్వభావం కలిగిన విద్వేషపూరితమైన రాజకీయాలు అనేటువంటిది గత అనేక సంవత్సరాలుగా మనం అక్కడ చూస్తున్నటువంటి సైనిక చర్యలు ఆలోచించినప్పుడు మనకు తెలుస్తున్నటువంటిది. నాలుగైదు సార్లు సైనిక చర్యలు అంటే ఉన్నటువంటి ప్రభుత్వాలను దించేసి సైన్యం అధికారంలోకి వచ్చిన సందర్భము, వాళ్ళ యొక్క సాంప్రదాయం అది. pakistan ఉండేటువంటి సాంప్రదాయము ప్రజాస్వామ్యం లేదన్నాడు కూడా ఇమ్రాన్ ఖాన్ను గెలిపించినారు, ఇమ్రాన్ ఖాన్ తీసుకుపోయి జైల్లో పెట్టినారు. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు ఏం జరగబోతుందో తెలియదు. అక్కడ ఉండేటువంటి అస్థిర పాలన, అసమర్థ పాలన, ఆర్థిక అంశములు, ధరల పెరుగుదల, ప్రజాజీవనం స్తంభించిపోయింది. కాబట్టి ఈ రకంగా భారతదేశం మీద దాడి పెడితే కొంతకాలం కాలం గడపొచ్చు అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి భారతదేశం అట్లా కాదు, ప్రపంచంలో ఐదవ బలమైన ఆర్థిక వ్యవస్థ, మన మూడవ ఆర్థిక వ్యవస్థకు వైపు మన ప్రయాణం వేగంగా సాగుతున్నటువంటిది. కాబట్టి మనం ఏ చర్య తీసుకున్నా కూడా చాలామంది మిత్రులు ఏమంటారంటే యుద్ధం చేయాల్సింది, కొట్టేయాల్సింది అని అంటారు. ఆచితూచి మనం వెనక్కిపోవడం లేదు, ఆచితూచి అడుగు వేద్దాము అనేటువంటి పద్ధతి లోపల గౌరవ ప్రధానమంత్రి గారు చేసినటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతున్నది, సానుకూలంగా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా కూడా మనం అనుసరించినటువంటి pakistan పట్ల అనుసరించినటువంటి విధానం ఏదైతుందో వివిధ ప్రశ ప్రశంసలకు గురి అయినటువంటి సందర్భం మనకు అనుభవపూర్వకంగా కనపడుతున్నటువంటి ఒక అంశమే నేను భావిస్తున్నట్టు.
రైట్ వెంకటరెడ్డి గారు, అలాగే ఈ రోజు జరగబోయే చర్చలో రెండే రెండు ప్రధాన అంశాల గురించి మేము చర్చించబోతున్నాము అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసినట్టు కొన్ని కథనాలు అయితే వెలువడ్డాయి. మరి అందులో మొదటిదేమో ఉగ్రవాదుల్ని భారత్కు అప్పగించాలి అనే మొదటి అంశం.
అవును అవును
ఇక రెండోదేమో ఈ పిఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని కైవసం చేసుకోవడం కోసం మళ్ళీ అది భారత్కి ఇవ్వాలి అనే ఒక రెండు అంశాల మీద అయితే ఇవాళ చర్చ ఉండబోతోంది ప్రధానంగా అనే కథనాలు వెలువడ్డాయి. మరి దీనిపై మీరు ఏమంటారు వెంకటరెడ్డి గారు?
వాస్తవమే కదా. ఇప్పుడు మనం చేసినటువంటి ఏదైతే ఇరవై ఆరు భారత మహిళల బొట్టు చెడిపేసేటువంటి వికృతంగా మానవ మా మానవ మృగాల కింద మారి pakistan మిలిటెంట్స్ చేసినటువంటి దురగతాలని మన కళ్ళ ముందు, వాళ్ళ పిల్లల ముందు, వాళ్ళ భర్తలని హత్య చేసినటువంటి పరిస్థితి మనకు మరుపురానటువంటి సంఘటన. ఎందుకంటే చాలా సందర్భాల లోపల కాశ్మీర్లో జరిగినటువంటి, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి గత యాభై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో దాడులు ఉన్నాయో ఈ రకంగా జరగలే. హిందువుల కాదా అని నిర్ణయించడము, భర్తలంతా ఒకవైపు, భార్యలంతా ఒకవైపు, పిల్లలంతా ఒకవైపు చేసి చేసినటువంటి దారుణ మానవ కాండ ఏదైతే ఉన్నదో దీన్ని మనం ప్రపంచవ్యాప్తంగా దీన్ని విమర్శించడం జరిగింది. దానికి కేంద్ర దాని ఆధారంగానే వల్ల మీ దేశంలో అనేక సందర్భాల్లో ఒక్కటి కాదు, ఇప్పుడు దిల్సుఖ్ నగర్ నుంచి మొదలు పెడితే, కోటి గోకుల్ చాట్ నుంచి మొదలు పెడితే, సెక్రటరియటు, మక్కా మసీదు, రకరకాలుగా బాంబే, రకరకాల విధ్వంసానికి పాల్పడుతున్నటువంటి ఒక సందర్భం. కాబట్టి వాళ్ళ ఒక అవకాశం లభించింది మనకి ఏంటంటే దీనికి అంతిమం అంతిమంగా భూస్థాపితం చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ భారతదేశం మీద ఉంది అనేటువంటిది భారత ప్రభుత్వానికి, భారత ప్రజలు అందరికీ వచ్చినటువంటి ఒక అభిప్రాయం, ఏకాభిప్రాయం. రాజకీయాలకు అతీతంగా మీరు చూస్తున్నారు, గత పదిహేను రోజులుగా అన్ని పార్టీలు కూడా మోదీ గారు తీసుకునేటువంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి ఏ చర్యకైనా మద్దతు ఇస్తామనేటువంటిది గొప్ప విషయం. ఇది చాలా సాధారణంగా జరగదు రాజకీయాల్లో. మీరు అట్లా చేసినారు ఇట్లా చేసినారు అనేటువంటిది కాదు. ఇవాళ అందరూ గుర్తించింది, భారతీయులు నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయులు గుర్తించినటువంటిది ఏంటంటే తప్పనిసరిగా ఈ టెర్రరిజం ఏదైతే ఉగ్రవాద చర్యలు భారతదేశం మీద ఉన్నాయో అకారణంగా వాళ్ళు చంపినటువంటి వాళ్ళకి తగిన శాస్తి జరగాలనేటువంటి దాని కిందనే మనం అనేక స్థావరాల మీద దాడి చేయడం జరిగింది. ముఖ్యమైనటువంటి వాళ్ళని మనం చంపడం కూడా జరిగినటువంటి పరిస్థితి మనకు వస్తున్నటువంటి సమాచారం నిన్న మన మన మిలిటరీ అధికారులు ఇచ్చినటువంటిది. ఇంకా కీలకంగా ఉన్నటువంటిది మరి జైష్ లష్కరీతో లష్కరీ తోయికి సంబంధించినటువంటి వాళ్ళు, ఇంకా రకరకాల విద్రోహ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు. కాబట్టి మొట్టమొదట రెండే రెండు విషయాలు, మీ దేశంలో ఉండేటువంటి pakistan లో ఉండేటువంటి ఈ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, టెర్రరిస్ట్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, ఉగ్ర కార్యక్రమాలు చేసేటువంటి వాటిని గుర్తించాలా, వాటిని ధ్వంసం చేయాలా, వాటిని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు, వాటిలో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా మీరు అరెస్ట్ చేసి భారతదేశానికి అప్పచెప్పాలా. ఇది మొదటిది. రెండవది ఏంటంటే మామూలుగా దేశానికి సంబంధించినటువంటి ఆక్రమిత ప్రాంతం కాశ్మీర్కు సంబంధించినటువంటి పిఓకే ఏదైతే ఉందో చాలా కాలంగా పెండింగ్ ఉంది కదా, దాని మీద కూడా ఒక పరిష్కారం లభించాలి. ఈ రెండు గురి విషయాల గురించి మనం మాట్లాడడం జరుగుతుంది, వాదించడం జరుగుతుంది. దా వాటి కేంద్రంగానే చర్చలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మిగతాది చిల్లరకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఈ లైన్ ఆఫ్ కంట్రోల్లో మీరు అనుసరి ఇప్పుడు జెనీవా ఒప్పందం ఉంది, జెనీవా గైడ్ లైన్స్ ఉన్నాయి. ప్రపంచంలో యుద్ధాలు దేశాల మధ్య జరిగినప్పుడు పాటించవలసినటువంటి అంశములు ఏమిటి, సైనికుల పట్ల కానీ, ఒకవేళ పట్టుబడిన సైనికుల గురించి విషయం కానీ, వారికి సంబంధించినటువంటి ఇతర అంశాల గురించి మానవతా హృదయంతో కొన్ని జెనీవా ప్రపంచవ్యాప్తంగా ఆ ఒప్పందం అనేటువంటి ఉంది. వారిని అన్ని దేశాలు సుమారుగా పాటించాలి. ఆ సందర్భంగా ఏదైనా చర్చ వచ్చినట్టయితే రావచ్చు. కానీ మీరన్నట్టుగా రెండు అంశాల మీదనే, మిగతాది ఎక్కడ కూడా ఈ లెవెల్లో రాదు, మిలిటరీ ఆపరేషన్స్ లెవెల్లో రాదు. మీ నీళ్లు ఇస్తారా ఇవ్వరా, మీ వీసా ఏమిటి, మా రానిస్తారా లేదా, మరి బిజినెస్ మీకు మాకు ఉంటుందా లేదా, మీకు మాకు రవాణా సౌకర్యాలు ఉంటాయా లేవా, దౌత్యాధికారులు సంబంధాలు ఉంటాయా లేవా అనేటువంటి మనం ఏవైతే ఒక ఏడెనిమిది నిర్ణయాలు మొదట్లో చేశామో, ఏది pakistan చేసినటువంటి ప్రేరేపిత pakistan ప్రేరేపిత దుండగులు చేసినటువంటి మారణకాండ ఏదైతే ఉందో తర్వాత అవన్నీ ఈ ఈ చర్చల్లో మిలిటరీ లెవెల్లో మిలిటరీ అధికారులకు సంబంధించినటువంటి అంశం కాదు. అది పొలిటికల్గా ఫారిన్ సెక్రటరీలు, డిఫెన్స్ మినిస్ట్రీసు, ప్రధానమంత్రి గారు చేసేటువంటి నిర్ణయాలు కాబట్టి మీరు అన్నట్టు ఈ రెండింటి మీదనే ఇవాళ మనం పట్టుబడతాం. వాళ్ళ వ్యూ ఏముంటుంది? ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఏంటంటే అంత సులభంగా అది సెటిల్ కాదు. స్థావరాలను, ఉగ్ర సంస్థల స్థావరాలను మూసివేసి దేశంలో ఉండేటువంటి టెర్రరిస్టులు అయితే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి మాకు ఇవ్వాలా అనేది అంత సులభమైన నిర్ణయం అని నేను అనుకుంటలేను. సరే చూద్దాం ఏం జరుగుతుంది అనేటువంటి దాని మీదనే ఆధారపడి ఉంటుంది వాళ్ళకు మనకు ఉండేటువంటి సంబంధాలు భవిష్యత్తులో.
రైట్ వెంకటరెడ్డి గారు, అలాగే ఈ ఈ చర్చ అనే అంశం ఏదైతే ఉందో దీన్ని చాలా వరకు కూడా ప్రజలు ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు ఈ అంశం పైన. ఎందుకు ఇప్పటిదాకా కూడా ఇంకా వాళ్ళు కాశ్మీర్ని మనకి ఇవ్వలేదు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఏం చెప్పారు, ఎలాగో ఇంకా ఉచ్చు ఇంకా బిగించి ఇంకా pakistan ఇంకా మనము శిక్షించాలి అనే రీతిలో చెప్పడం జరిగింది తాజాగా జరిగిన భేటీలో. మరి ఇప్పుడు ఎందుకు శాంతి చర్చలకు ఒప్పుకున్నారు అనే ఒక వ్యతిరేకత అయితే ప్రజల నుంచి వ్యక్తమవుతోంది వెంకటరెడ్డి గారు. మరి దీన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఇప్పుడు శాంతి చర్చలు ఇప్పుడు మొన్నటి వరకు జరిగినటువంటి ఏదైతే ఉందో భారతదేశం చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అది యుద్ధము అని మనం అనడం లేదు. ఇంకా ఆ చర్చల్లో భారత భూభాగములను వదిలివేసి pakistan భూభాగంలోకి లోతుగా వంద రెండు వందల కిలోమీటర్లకు వెళ్ళి వాళ్ళ భూ స్థావరాల మీద మనం దాడి చేయడము అనేటువంటిది, స్ట్రైక్ చేయడం అనేటువంటిది, అనేక రకాల మనం యుద్ధ అణ్వస్త్రాలను ఉపయోగించడము, వాటిని మట్టి కరిపించడం అనేటువంటి జరిగిన మాట వాస్తవం. ప్రాక్టికల్గా దీంట్లో రెండో ఆలోచన వరకు లేదు. వాళ్ళు ఏం చేయలేకపోయినారు. చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మనం ఎదుర్కొన్నాము. మనం ఆకాశంలోనే వాళ్ళకి ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీరు నేను ఈ దేశంలో ఉన్నాము, అక్కడ బార్డర్స్ జిల్లాలలో ఏ ఏ జిల్లా కేంద్రం మీద కానీ, ఏ ఆఫీస్ మీద కానీ, ఏ సైనిక స్థావరం మీద కానీ వాళ్ళు దాడి చేసినట్టుగా మన దగ్గర సమాచారం లేదు వాస్తవానికి, లేకుంటే ఎప్పుడో మనకు తెలిసేటువంటిది. కాబట్టి మనము చాలా స్పీడ్గా, పర్ఫెక్ట్గా, అక్యురేట్గా pakistan స్థావరాల మీద దాడి చేసినటువంటిది వాళ్ళు బెంబేలెత్తిపోయినారు, భయపడిపోయినారు. భూ అందువల్లనే ట్రంప్ దగ్గరికి వెళ్ళి కాలు మొక్కే వ్యాపారం చేసినారు. ఏంటి ఎట్లా మమ్మల్ని బతికించండి అంటే ఆయన ఇంటర్ఫేర్ అయ్యి ఏదో ఆడావుడిగా ఏదో పెద్ద మనిషి కాబట్టి మనం కూడా కొంత ఒప్పుకున్నాం, మన లిమిటేషన్స్ మనకున్నాయి, సరే ఏదైనా జరగని కాక. ఇప్పుడు ఈ చర్చలు పీఓకే అనేటువంటిది ఎప్పటి నుంచి వస్తుంది? గత అరవై డెబ్బై సంవత్సరాల పంతొమ్మిది నలభై ఏడు నలభై ఐదు నుంచి వస్తున్నటువంటిది. ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కాశ్మీర్ పట్ల ఉదాసీన వైఖరి, నెహ్రూ గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనం అంటేనే బాధపడతారు కానీ ఉదాసీన వైఖరిని అవలంబించడం వల్లనే ఆర్టికల్ మూడు వందల డెబ్బైని మీరు చూసినారు. గత ఐదారు సంవత్సరాల క్రితం పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ దాన్ని పూర్తిగా వ్యతిరేకించింది, చాలా పార్టీలు వ్యతిరేకించినాయి. అది పక్కలో బలంలాగా ఒక రాష్ట్రం కాదు, అక్కడ కాదు ఇక్కడ కాదు అనేటువంటి పద్ధతిలో కాదు కదా మనం రద్దు చేసినాము. ఇవాళ మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చినారు. కాశ్మీర్ ప్రజలంతా బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారు. గత సంవత్సరం కాశ్మీర్లో రెండు లక్ష రెండు కోట్ల మంది టూరిస్టులు వెళ్ళినారు మేడము. రెండు కోట్ల మంది అంటే ఒక్కొక్క టూరిస్టు వెయ్యి రూపాయలు వేయండి మీరు ఖర్చు అక్కడ వేస్తే ఎన్ని వేల కోట్లు అక్కడ ట్రాన్సాక్షన్స్, అక్కడ వ్యవహారాలు జరిగినవి, అక్కడ ప్రజలు వాటిని వాడుకున్నారు, ప్రజల వ్యాపారాలు పెరిగినవి, వాళ్ళకు వచ్చిన లాభాలు, వాళ్ళకు మామూలుగా ఉపాధి అవకాశాలు లభించడం మీరు ఆలోచించండి. గత పది పన్నెండు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా కాశ్మీర్ వెళ్ళడానికి ఎవరు కూడా ఇష్టపడినటువంటిది. మెయిన్ రాజకీయ వ్యవస్థలోకి రావడం జరిగింది. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా సీట్లు అధికం చేయడం జరిగింది అసెంబ్లీలో. ఒక సుస్థిరమైన ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, మాకు వ్యతిరేకమైన ప్రభుత్వం అయినప్పటికీ కూడా నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వము ఒమర్ అబ్దుల్లా ఆధ్వర్యంలో ఏర్పడ్డది, పర్ఫెక్ట్గా పాలన సాగుతున్నది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో చిచ్చు పెట్టడానికి ఈ pakistan చేసినటువంటి కుటిల ప్రయత్నం ఇది. అది మనకు ఉన్నటువంటి బాధ. కాబట్టి ఈ సమస్యని ఎట్లా పరిష్కరించాలా అనేటువంటి దాని కింద మోదీ గారు ఇంకా ఎవరన్నా పరిష్కరించగలుగుతారు ఈ కాశ్మీర్ సమస్య, పా pakistan సమస్య అంటే మోదీ గారు తప్ప ఎవ్వరూ చేయలేరు. ఎందుకంటే రాజకీయ లబ్ధి కోసము ఈ కా కొన్ని పార్టీలు అనుసరించేటువంటి సెక్యులర్ భావాలు ఏదైతే ఉన్నాయో, కుహనా రాజకీయ సెక్యులర్ భావజాలం వల్ల చాలా నష్టాలు పడి వాటిని చర్చించే అవకాశం, వాటిని మాట్లాడుకోవడానికి సందర్భంగా అది నాకు ఇష్టం లేదు. కానీ కానీ ఇవాళ విమర్శించే వాళ్ళు మోదీ గారు చేసినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఒక ఇమేజ్ వచ్చినటువంటిది. దేశంలో మొన్నటి వరకు కూడా చిన్న సంఘటన మొన్న జరిగింది ఏంది, అక్కడ ట్రంప్ మొదలే చెప్పడము ఏది కాల్పుల విరమణ జరిగిందని మనం ఇక్కడ చర్చించి చెప్పడానికి ఇక దానికి పట్టుకొని ఏంటంటే ఏదో జరిగిపోయింది అనేటి పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఏది ఏమీ జరగలేదు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి చెప్పినప్పుడు మనం వింటాము. ఇప్పుడు పూర్తిగా ఏదైనా వివాదం వచ్చినప్పుడు నలుగురు విషయం నలుగురు మన మన శ్రేయస్సును కోరేటువంటి వాళ్ళు, కానీ మన లిమిటేషన్స్ మనకున్నాయి. ట్రంప్ గారు చెప్పే ప్రతి అంశం మనం అంగీకరిస్తామని ఏం లేదు. చెప్పాము నిన్న చాలా స్పష్టంగా భారత ప్రభుత్వము అమెరికా దౌత్యాధికారులకు చెప్పడం జరిగింది, మాకు మూడవ వ్యక్తి అవసరం లేదు, థర్డ్ పార్టీ అవసరం లేదు కాశ్మీర్ సమస్యకు సంబంధించి, మేమే మాట్లాడుకుంటాం. అంటే ఏం సంకేతము, మీరు ఇంటర్ఫేర్ కాకండి అని ట్రంప్ ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు, కాశ్మీర్ సమస్య కూడా నేను సెటిల్ చేస్తా, రెండు దేశాలు చాలా గొప్ప దేశాలు, అదే మాటలు, రెండు దేశాలు గొప్ప దేశాలు, కాశ్మీర్ సమస్యను సెటిల్ చేస్తా, మా వ్యాపారాన్ని పెంచుకుంటా, ఇదా. కాబట్టి ట్రంప్కు సహజ సిద్ధంగా ఉండేటువంటి ఆ భాషలో వాడుతున్నటువంటి పరిస్థితుల లోపల అక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ ఇబ్బందులు ఏమన్నా ఉండేది మనకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు కాశ్మీర్ సమస్య ఎవరికి సంబంధం లేదు. నేను చెప్పినట్టుగా మొదలు not negotiable, అది నెగోషియబుల్ చర్చించే అంశమే కాదు. చర్చించే అంశం ఏమైనా ఉన్నట్టయితే మీరు అన్నట్టు పీఓక్యూ చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటిది. ఆనాడు హరిత్ సింగ్ గారు, కరణ ఇప్పుడు కరణ్ సింగ్ గారు ఇప్పటికి ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, ఆయన తండ్రి గారి రా దేశం అది. ఆయన చివరికి దీన్ని భారతదేశంలో కలిపేసి వెళ్ళిపోయినాడు. దాని భూభాగం ఎక్కడికైనా విస్తరించింది అనేది మీద వివాదాలు ఉండొచ్చు, పక్కనే చైనా ఉండొచ్చు, బలూచిస్తాన్ ఉండొచ్చు, pakistan ఉండొచ్చు. ఆ దానికి సంబంధించినటువంటి వివాదాస్పదంగా అనేక శత దశాంశాలుగా పెండింగ్ ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నంలో మోదీ గారు ఉన్నారు. దానికి ఒక పరిష్కారం దొరుకుతుంది. మళ్ళీ ఇవాళ మాట్లాడే వాళ్ళు ఎందుకు పరిష్కరించలేదు, ఏం చేయలేదు అనేటువంటి దాని కింద చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి చాలా విషయాల లోపల దేశ సమగ్రత కోసం, దేశ రక్షణ కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశం అన్ని వర్గాల యొక్క అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ విషయంలో అనుసరిస్తున్నటువంటి విధానం ఏదైతుందో ఫలితాలు ఇచ్చింది. ఇలా ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఎప్పుడైనా చూసినారా ఈ దేశంలో కాశ్మీర్తో సహా మోదీ గారి వెనక నిలబడేటువంటి సందర్భం? గత నలభై యాభై సంవత్సరాలుగా నేను పరిశీలిస్తే కాశ్మీర్ ప్రజలు ఒకవైపు పోతారు, భారత ప్రజలు ఒకవైపు, కాశ్మీర్ ప్రజలు ఒకవైపు మాట్లాడతారు. కానీ ఇలా మొత్తం యావత్ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ప్రజానికము కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం మీద మద్దతుగా నిలబడ్డటువంటిది. అదే గొప్ప సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ప్రయత్నం అని చెప్పి మేము భావిస్తున్నాము. మీరు హైదరాబాద్లో చూడండి, ఎన్ని గొడవలు మనకు ఉన్నప్పటికీ కూడా అసదుద్దీన్ ఓవైసీ గారు ముందుకొచ్చినారు, మోదీ గారు వెనుక నిలబడ్డారు. ఇంకో మాట అన్నాడు, మీకు ఇంకా చాలా సంతోషకరమైన మాట, ఈ కాల్పుల విరమణ ట్రంప్ కాదు మోదీ గారు చెప్తే బాగుండనేటువంటిది చాలా గొప్ప విషయం అది. కాబట్టి దేశంలో మోదీ గారి నాయకత్వంలో ఏంటంటే మతపరమైనటువంటి పార్టీ ఇది, మతపరమైనటువంటి విషయాలు ఎప్పుడు కూడా చెప్తుంటారనేటువంటి కొంతమంది మాట్లాడుతున్నటువంటి ఏమి రాజకీయ నాయకులకు ఇది ఒక సంకేతము. భారత ప్రజానికము, భారతదేశం ముఖ్యము, దేశం ముఖ్యము, దేశ భద్రత ముఖ్యము, దేశ రక్షణ ముఖ్యము, దేశ ప్రజలు ముఖ్యము. ఆ తర్వాత రాష్ట్రాలు, పార్టీలు, వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి ఆ కోణంలో చూసినప్పుడు ఈ సమస్యకు మోదీ గారి కాలంలోనే పరిష్కారం లభిస్తుందని చెప్పి మేము భావిస్తున్నటువంటి సందర్భం.
మరి వెంకటరెడ్డి గారు, అసలు ఇది ట్రంప్ ఒక పక్క అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ ఏమంటున్నాడు, నేనే మధ్యవర్తిత్వం వహించి ఈ కాల్పుల విరమణకైతే నేనే ఒప్పించానని చెప్తున్నాడు. మరి మరి ఇటుపక్క మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏమో ఎవరి మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు, మా ప్రాబ్లం మేమే సాల్వ్ చేసుకుంటాం.
అవును,
అసలు ఏమైంది ఇదంతా? ఒక మిస్కమ్యూనికేషనా లేకపోతే ఇంకా అంతర్గతంగా ఏమైనా సమస్యలు ఉండొచ్చా?
ఇప్పుడు ఒక మొన్న ఒకటి ఏంటంటే అక్కడ రాత్రి టైము, మనకు డే టైం మేడము. ఆ టైంలో ఏంటంటే ఈ pakistan కు సంబంధించినటువంటి దౌత్యాధికారులు, pakistan కు సంబంధించినటువంటి ప్రధానమంత్రి, ఆ ఫారిన్ సెక్రటరీలంతా కూడా కాళ్ళ బేరానికి పోయినారు ట్రంప్ గారి దగ్గరికి. మనము ఎందుకంటే మనం తొమ్మిది స్థావరాలలో వేసినటువంటి ఏదైతే ఈ వ్యవహార యుద్ధ చర్యలు ఉన్నాయో వాటికి భయపడిపోయినారు. ఇక భయపడిపోయి మనం ఇంకా బతికేటట్లేదు, ఇప్పుడు మనం బ్రహ్మోస్ను ఉపయోగించడం అన్న సంగతి నిన్న చర్చకు వస్తుంది. కాబట్టి ఇంత పవర్ఫుల్ వెపన్స్ వాడుతున్నారు ఏంది వీళ్ళు అనేటువంటి భయపడిపోయి ఏదన్నా సంధి కుదిరించండి అన్నప్పుడు ఆయన కూడా ఎప్పటికీ అదే మాట్లాడుతున్నాడు. ఎవరు? ట్రంప్ గారు. ఇదే సమయం వచ్చిందని చెప్పి వాళ్ళతో మాట్లాడి మనతో మాట్లాడించినాడు, మనతో మాట్లాడినాడు, వైస్ ప్రెసిడెంట్ మాట్లాడినాడు మనకు సంబంధించినటువంటిది, తర్వాత వాళ్ళ సెక్రటరీ, ఫారిన్ సెక్రటరీ మాట్లాడినాడు. మీరు ప్రస్తుతానికి ఆగండి అంటే మన వాళ్ళు మన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పి ఉంటుంది. ఇక మనకు అక్కడ మనం ఏం ఏం జరిగింది అనేటువంటిది అట్లా కాదు, వాళ్ళు చేస్తున్నటువంటిది మళ్ళీ అదే పద్ధతిలో చేస్తున్నారు, అన్ని అక్రమంగా మా ప్రజలను చంపుతున్నారు. ఎల్ఓసి ఏరియాలో ఉండేటువంటిది మేము మాత్రం చంపడం లేదు, మేము కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి మిలిటరీ స్థావరాల మీదనే దాడి చేస్తున్నాము, కామన్ మ్యాన్ మేము ఎక్కడ కూడా ధ్వంసం చేయలేదు, ప్రభుత్వాస్తులను ఎక్కడ ధ్వంసం చేయలేదు అనే పద్ధతి లోపల మనం మాట్లాడినాము. సరే, ఏదైతేనేమో మీరు కాల్పుల విరమణకు రండి అన్నారు. కాల్పుల విరమణకు సంబంధించి మనకు ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత సుమారుగా ఓకే అని మన వాళ్ళు అంటారు కదా, అంటారు. ఆ జరుగుతున్న తతంగం ఇక్కడ మనకు సెక్యూరిటీ కౌన్సిల్ మీటింగ్ కావాలా, మళ్ళీ క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ కావాలా, డీజీఎంస్తో మీటింగ్ కావాలా, ఇంటర్నల్ సెక్యూరిటీ, ఇవన్నీ జరిగేటప్పటికి ఏంటంటే ఒక మూడు నాలుగు గంటల సమయం అక్కడ అవసరమైంది. ఈ లోపల ట్రంప్ ఏం చేసినాడు, ఆయన వాట్సాప్లో అక్కడ నైట్ టైము, మనకు డే టైము, ఆ మూడు గంటల మూడు రెండున్నర ప్రాంతంలో ఏం చేసినాడంటే, రెండు దేశాలకు నేను శుభాకాంక్షలు చెప్తున్నాను, కాల్పుల విరమణ జరిగింది, చర్చలు జరుగుతాయి అని చెప్పి చెప్పాడు. దాంతో ఏమైందంటే మనం ఐదు గంటలకు మనం ప్రకటన చేసేటప్పటికి మీరన్నట్టుగా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. అక్కడే చాలామంది మిత్రులు ఏంటంటే ఎప్పుడు విమర్శిద్దామా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే ప్రజల మద్దతుతోని యావత్ దేశాన్ని ఒకవైపు మళ్లిస్తున్నటువంటి భారత ప్రభుత్వము ఏదైతే మోదీ గారి నాయకత్వంలో ఉందో దాన్ని బ్లేమ్ చేయాలంటే ఏదో ఒక అవకాశం దొరకాలి. దాని పరిస్థితే ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న, ఆ కమ్యూనికేషన్ గ్యాప్. రెండవది, నిన్న ఏమన్నాడు ట్రంప్ గారు, కాశ్మీర్ విషయంలో నేను జోక్యం చేసుకుంటా పరిష్కరిస్తాను. మేము చెప్పిన సున్నితంగా తిరస్కరించినాము. నిన్న వాళ్ళ మినిస్ట్రీకి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, మీడియాలో మీరు చూస్తూనే ఉన్నారు, మాకు మూడవ పార్టీ అవసరము లేదు, అంటే ట్రంప్ గారి సర్వీసెస్ మాకు అవసరం లేదు అని. ఎందుకంటే మొన్న జరిగినటువంటి కమ్యూనికేషన్, సాధారణంగా అంత పెద్ద ప్రెసిడెంట్ చర్చలను ఇద్దరి మధ్యన ఒక ఒప్పందాన్ని కుదిరిస్తే ఆయన కాదు చెప్పాల్సింది, భారత ప్రభుత్వం చెప్పుకోవాలా, అక్కడ pakistan గవర్నమెంట్ చెప్పుకోవాలా. ఆ తర్వాత సరే వాళ్ళ చర్చలు మనం చేస్తాం, మెన్షన్ చేస్తాం కదా, in the initiation taken by the president Trump అని మనం చెప్తాము, వాళ్ళు చెప్తారు, సరిపోతుంది. కాబట్టి అక్కడ ఏమైందంటే దేశంలో ఉండేటువంటి ఎప్పటి నుంచో ఈ ఈ మోదీ గారి పాలన, ఈ యుద్ధానికి యుద్ధము, ఈ దాడులకు సంబంధించి ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటిది సాఫీగా ప్రజలకు వెళ్ళింది, ప్రపంచవ్యాప్తంగా దీనికి ఒక గుర్తింపు, ఇమేజ్ పెరిగింది అనుకొని భరించలేనటువంటి వాళ్ళు ఏంటంటే వెంబడి స్టార్ట్ చేసినారు సోషల్ మీడియాలో, ఓ ఇంతేనా, ఎట్ట జరుగుతుంది, ఆ మోదీ గారు తప్పు చేసినారు, ఆయన ఎవరు చెప్ప, ఇలాంటి జరిగిన మాట వాస్తవం. అందుకని నిన్న మనం చెప్పింది సున్నితంగా మనం ఏం చెప్పినామంటే no need of any third party in the case of the Kashmir అని మనం స్పష్టంగా చెప్ప చెప్పాము చెప్పాము. ఆ మెసేజ్ వెళ్ళిపోయింది వాళ్ళకు, మీ అవసరం లేదు, మీరేంది పరిష్కరించేది, కాశ్మీర్ సమస్య సమస్యనే కాదు కదా. ట్రంప్ గారు అంటున్నటువంటిది సరే మా నాయకులు అంత ఘాటుగా మాట్లాడకపోవచ్చు, కానీ కాశ్మీర్ సమస్య అసలు ఇష్యూ కాదు, నేను ఇంతకుముందు చర్చనీయ అంశమే కాదు. చర్చనీయాంశం కానప్పుడు భారతదేశంలో భాగమైనప్పుడు దాని మీద మాట్లాడటమే ఉంది. ఇల్లు మాది, దాని మీద మీరు వచ్చి ఇల్లు మీద మాట్లాడదామండి అంటే నేను ఎందుకు ఒప్పుకుంటానండి, అన్ని డాక్యుమెంట్లు నాకున్నాయి. లేదండి వెంకటరెడ్డి గారు ఈ ఇల్లు మీదా కాదా కూర్చొని మాట్లాడదామని మీరు వస్తారు ఇంకో చర్చలకు అంటే నేను బలహీనపడ్డట్టు లెక్క, మీరు లేనటువంటి అధికారాన్ని మీరు ఉపయోగించుకుంటున్నట్టు లెక్క. కాబట్టి కాశ్మీర్ విషయంలో కూడా అది స్పష్టంగా ఉంది. కాబట్టి కొన్ని విమర్శలు కొంతమంది అదే పనిగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పాము, అసలు సమస్యను తీసుకొచ్చాము, పిఓక్యూ ఒక్కటే పరిష్కార మార్గము, మీరు టెర్రరిజము అనేటువంటిది మళ్ళీ దాడి జరిగితే అది యుద్ధం కిందనే అనేటువంటి చాలా గొప్ప విజయం సాధించడం జరిగినటువంటిది. pakistan వాళ్ళకి అర్థమైతలేదు, మిలిటరీ వాళ్ళకి అర్థమైతలేదు ఏం జరుగుతుంది, ఏం జరిగింది దేశం మీద, ఇంత కిలోమీటర్లు లోపలికి వచ్చి కొట్టగలిగినారు, మనమేమో మనం బాంబేని కొట్టేసినాము, గుజరాత్ని కొట్టేసినాము అని వాళ్ళు చెప్పుకుంటారు, మహారాష్ట్రలో భాగాలను కొట్టేసినాము, ఉత్తరప్రదేశ్లో రకరకాల ఏ ఏం జరిగిందో చెప్పండి, మీరు చెప్పండి, ఎక్కడ ఏమైనా జరిగిందా, ఏం జరిగింది? ఏదో కొంతమంది మనకు బార్డర్లో ఉండేటువంటి వాళ్ళని పాపం సైనికులను హతమార్చడము, పబ్లిక్ను హతమార్చడము కొంత జరిగినటువంటి మాట వాస్తవం. దానికి రివెంజ్గా మనం అంతకంటే ఎక్కువ తీసుకున్నటువంటి సందర్భం. కాబట్టి అమాయకులైనటువంటి ఆ ఎల్ఓసి ప్రాంతంలో ఉండేటువంటి భారత ప్రజలు కొంతమంది మరణించడం జరిగినటువంటిది. ఆ పని మనం చేయలేం, మనం చేసేంతసేపు అండి వాళ్ళు కూడా వందల మందిని మనం కాల్ చేసేవాళ్ళం. కానీ మానవతా హృదయంతో అంతర్జాతీయ యుద్ధ నిబంధనలకు లోబడి మనం కేవలము టెర్రరిస్ట్ స్థావరాల మీదనే దాడి పెట్టినా తప్ప మామూలు ప్రజల మీద మనం దాడి పెట్టలేదు. కాబట్టి ఇవాళ Modi, that is the Modi అనేటువంటిది ఏదైతుందో ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి పరిస్థితి. ఆ ఒక్క మొన్న జరిగినటువంటి సంఘటన పట్టుకొని ఏది ట్రంప్ చెప్పినాడు అనేటువంటి దాన్ని పట్టుకుంటే అది కొంత కమ్యూనికేషన్ గ్యాప్ జరిగిన మాట వాస్తవం. అది వాళ్ళకి తెలియాలండి. ఇప్పుడు అంత పెద్ద దేశానికి ప్రెసిడెంటు ట్రంప్ గారు వారు చర్చలు చేసి ఇద్దరు రెండు వర్గాల మధ్యన కొంత సావధానంగా మీరు ఇట్లా వెళ్ళండి అని చెప్తే పెద్ద మనిషిగా బాగుంది. కానీ ఆయన్నే మనం మనం ప్రకటించాలి, కానీ ఆయన్నే మొదట ప్రకటిస్తారండి. ఈ మాత్రం అక్కడ ఉండేటువంటి ప్రోటోకాల్ సిస్టము, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఇంటర్నేషనల్ ఇష్యూస్ మీద మరి ఉండాలి, అక్కడ లేదు. అందుకని అది గమనించినాం మనం. అందుకని ఆయన ఏం చెప్పినా కూడా మనం వినడం లేదు. ఆయన ఏమంటున్నాడు, ఆయన ఎంత లైన్ అంటుండు, ఏమని కాశ్మీర్ సమస్యను పరిష్కరించాలి. అసలు సమస్య కాదు కాశ్మీర్, మీరు పరిష్కరించేది ఏంటండి, మీరు పరిష్కరించేది ఏంది అంటున్నా. కాబట్టి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా భారత విదేశీ విధానంలో మనకు చర్చకు వస్తాయి. కాబట్టి సున్నితంగా మనం తిరస్కరించినాము, చెప్పినాము. వాళ్ళకు ఎక్స్టర్నల్ మినిస్ట్రీ ఆఫ్ యుఎస్కి నిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, ఏమని మీ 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 యొక్క థర్డ్ పార్టీ ఇంటర్వెన్షన్ ఇక్కడ అవసరం లేదు దీనిలో అనేటువంటి మాత్రం చెప్పినాం. ఇది ఉన్నటువంటి విషయం.
రైట్ వెంకటరెడ్డి గారు, అలాగే అసలు ఈ పా pakistan దాయాది దేశం ఏదైతే ఉందో అసలు ఈ కాల్పుల విరమణ ప్రతిపాదన ఎందుకు తెచ్చిందంటారు? ఇన్ కేస్ ఇప్పుడు మనకి జీ సెవెన్ దేశాలు భారత్కు మద్దతు ఇవ్వడం వల్ల, లేకపోతే మనం ప్రయోగించిన అణ్వాస్త్రాల వల్ల వాళ్ళకి భయం పుట్టా, లేదంటే ఇంకేదైనా కవ్వింపు చర్య అనుకోవచ్చా?
ఇప్పుడు ఒక్కటే మేడం, pakistan లో ఏముంది మేడం, గత ఒక ఐదారు మాసాల క్రితం మనం చూస్తే మనం లైవ్లో చూడడం జరిగినటువంటిది, అనేక సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు, కథనాలు, రెగ్యులర్ మీడియాలో కూడా గోధుమ పిండి కోసము లైన్లో నిలబడి కొట్టుకున్నటువంటి సందర్భాలను మనం చూసాము. అది అది చూస్తే మనకు నవ్వొస్తుంది. ఇంత పెద్ద నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన భారతదేశం ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్నటువంటిది, చైనాను దాటి ఇవాళ నేను నేను చిన్నగా ఉన్నప్పుడు చైనా చైనా అని చదివేవాళ్ళం మేము ముందు ఫస్ట్ అని, తర్వాత ఇండియా అనేది. ఇవాళ చైనా వెనక్కి పోయింది, మనం ముందుకు వచ్చినాము. నూట నలభై ఐదు కోట్ల ఇంత జనసాంద్రత కలిగినటువంటి దేశాన్ని ఆహార సమస్యలు లేకుండా శాంతి భద్రతలను కాపాడే పద్ధతి లోపల, అభివృద్ధి కోణం లోపల, సామాజిక అభివృద్ధి పద్ధతి లోపల ఇవాళ మోదీ గారు గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నటువంటి ఒక సందర్భం మనకు ఉన్నది. ఇవాళ అవునన్నా కాదన్నా కూడా కరణ్ సింగ్, మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు పదకొండవ స్థానంలో ఆర్థిక బలమైన ఆర్థిక వ్యవస్థ లిస్టులో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి ఆయన వెళ్ళేటప్పుడు ఉన్నటువంటి స్థానం ఇవాళ ఐదో స్థానంలోకి వచ్చినాము, మూడో స్థానానికి ఎగబాకుతున్నాం మనం. భారతదేశం జీడిపి పెరిగింది. అమెరికా ఎంత చెప్పినా కూడా కరోనా పీరియడ్లో తట్టుకోలేకపోయింది. కరోనా పీరియడ్లో మనం ఇచ్చిన మందులు వంద దేశాలకు వెళ్ళడం జరిగినటువంటిది. కాబట్టి భారతదేశానికి ఉండేటువంటి గుర్తింపు, ఇమేజ్, అనేక రంగాల్లో జరిగినటువంటి అభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా మనం మన దేశంలో కొంతమంది గుర్తించకపోవచ్చు, కొంతమంది ఇక్కడ మాట్లాడలేక బయట పోయి మాట్లాడుతున్నారు ఈ మధ్య చూస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులు. అది బాధాకరమైనటువంటి అంశం ఏదైనా కూడా ఇవాళ మనం నిలదొక్కగలిగినాము. ఇవాళ మన దగ్గర ఆకలి చావులు లేవు, మన దగ్గర ఇలా శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ముస్లింలు హిందువులు అనకుండా మనం ఇప్పుడు ఆ ఇద్దరు మహిళా అధికారులను, మహిళా మిలిటరీ అధికారులను మనం ఏదైతే ఉపయోగించినామో, ఒక అమ్మాయి ఖురేషి, మిస్సెస్ ఖురేషి ముస్లిం కదా.
రైట్ రైట్ అండి.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే pakistan pakistan బలహీనపడ్డది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితి.
Venkat రైట్ రైట్ వెంకటరెడ్డి గారు, thank you అండి. ఇంకా ఈ అంశంపైన మనకి పూర్తిగా అయితే కొద్దిసేపట్లో క్లారిటీ వచ్చేస్తుంది. రైట్, thank you అండి ఈ అంశంపై మనతో చర్చించినందుకు ధన్యవాదాలు. గంగాపురం వెంకట వెంకటరెడ్డి గారు, బీజేపీ అధికార ప్రతినిధి. రైట్, ఇది ఇవాల్టి డిబేట్ అప్డేట్. మరి ఇక చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.